అందరికీ నమస్కారం. విద్యా నామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తం ధనం విద్యా భోగకరీ యశస్సుఖకరీ విద్యా గురూణాం గురుః విద్యా బంధుజనో విదేశగమనే విద్యా పరాదేవత విద్యా రాజసు పూజ్యతే నహి ధనం విద్యా విహీనః పశుః. అంటే మనందరికీ కూడా చదువే రూపం, చదువే రహస్యంగా దాచుకున్నటువంటి ధనం. అంటే మన నుండి మన చదువుని ఎవరు కూడా దొంగిలించలేరని అర్థం. అలాగే మనకి సుఖాన్ని, కీర్తిని, భోగాన్ని వీటన్నిటినీ కలిగించేది కూడా ఒక్క చదువు మాత్రమే. అదేవిధంగా మన గురువులకు జ్ఞానబోధ చేసేది కూడా చదువే. అంటే మన గురువులు అంత జ్ఞానవంతులు ఎలా అయ్యారు అంటే వారికి ఉన్న చదువు వల్ల. అలాగే మనము ఎన్ని దేశాలకు వెళ్ళినా, విదేశాలకు వెళ్ళినా, దేశం కాని దేశానికి వెళ్ళినా కూడా మనకి సహాయపడేది మన చదువు మాత్రమే. అలాగే మనందరి పట్ల కూడా పరదేవత మన చదువులమ్మ తల్లి మాత్రమే. అటువంటి చదువుని రాజులు అటువంటి చదువునే పూజిస్తారు తప్ప ధనాన్ని ఎవరు కూడా పూజించరు. అటువంటి చదువు లేనివాడు పశువుతో సమానుడు అనేది ఈ శ్లోకం యొక్క భావం.